హలో అందరికీ welcome to Yasaswi vlogs. Last వీడియోలో చెప్పాను కదా మేము చిలకలపూడిలో కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ తీసుకుంటున్నామని చెప్పి, మేము ఏమేమి తీసుకుంటామో నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. మా చిలకలపూడి కలెక్షన్ ఈ వీడియోలో చూసేయండి. ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఇవి డైలీ వేర్కి బాగా యూజ్ అవుతాయి. 150 రూపీస్ పడ్డాయి, చాలా బాగున్నాయి కదా. అలాగే మాకు బాగా నచ్చినవి కొన్ని నల్లపూసలు, చైన్స్ తీసుకున్నాము. నల్లపూసలు అయితే ఒక్కొక్కటి 150 రూపీస్ పడింది. రేట్ అయితే మాత్రం అస్సలు తగ్గలేదు. చైన్స్ అయితే ఒక్కొక్కటి 100 రూపీస్ పడ్డాయి. ఈ నల్లపూసలు అన్నీ చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉంది, చాలా బాగున్నాయి అసలు చూడడానికి అయితే. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అక్కడ ఇంకా చాలా నల్లపూసలు, చైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. మాకు బాగా నచ్చినవి తెచ్చుకున్నాము. ఇయర్ రింగ్స్ కూడా తీసుకుందామని చెప్పి చూసాం కానీ అక్కడైతే లేవు. వేరే షాప్కి వెళ్దామంటే మాకు టైం లేదు, సర్లే అని చెప్పి వచ్చేసాము. ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి కదా. మధ్యలో ఇలా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. నాకైతే మాత్రం ఇవి చాలా బాగా నచ్చాయి. ఈ 4 బ్యాంగిల్స్ 500 రూపీస్ పడ్డాయి. కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించింది కానీ చాలా బాగున్నాయి కదా. ఇవి త్వరగా కలర్ కూడా చేంజ్ అవ్వవు. ఫస్ట్ ఈ బ్యాంగిల్స్కి 500 ఇచ్చేసాము, ఎక్కువ పెట్టేసామేమో అనిపించింది, కానీ తర్వాత ఆలోచించుకుంటే ఇవి బెటరే అనిపించింది. నల్లపూసలన్నీ మీకు ఇప్పుడు ఒక్కొక్క డిజైన్ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ నల్లపూసలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇదైతే సింపుల్గా నీట్గా ఉంది. డ్రెస్సెస్ మీదకైతే చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం ఇంకా బాగుంది. ఇది 150 రూపీస్ అంటే చాలా బెటర్ అనిపించింది. ఈ లాకెట్కే ఇవ్వచ్చు 150 రూపీస్, అంత బాగుంది లాకెట్. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి చుట్టూ ఇలా పూసలు వచ్చాయి, మాకైతే భలే అనిపించింది. ఇది ఇంకొక నల్ల పూసలు, ఇది కూడా డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది. ఇవన్నీ డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా దేనికైనా సరే బాగా సెట్ అయిపోతాయి. ఒకవేళ నల్లపూసలు గోల్డ్ చేపించుకున్నా కూడా ఇలాంటి సింపుల్ డిజైన్స్ చేపించుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. నాకైతే ఇవన్నిటికంటే ఈ డిజైన్ చాలా బాగా అనిపించింది. భలే సింపుల్ గా నీట్ గా ఉంది కదా. తర్వాత నేను కొన్ని చైన్స్ తీసుకున్నానని చెప్పాను కదా. ఈ చైన్ అయితే మాత్రం నాకు అక్కడే చూడగానే బాగా నచ్చేసింది, వెంటనే తీసేసుకున్నాము. మోడల్ భలే డిఫరెంట్ గా అనిపించింది. మొత్తానికి మా చిలకలపూడి కలెక్షన్ అయితే ఇదే. ఇంకా మేము కొన్ని తీసుకుందామని అనుకున్నాం కానీ మాకైతే టైం సరిపోలేదనమాట, అందుకే కుదరలేదు. మనం ఇలా జ్యువెలరీ ఐటమ్స్ ఏమైనా తీసుకోవాలి అంటే ఓన్లీ ఆ ఒక్క పని మీదే వెళ్ళాలి. మేమైతే బందర్ బీచ్కి వెళ్ళి పాండురంగ స్వామివారి దర్శనం చేసుకుని ఇవి కొనుక్కోవడానికి వెళ్ళాము, అందుకే మాకు టైం సరిపోలేదు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన మన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.